హాయ్ అండి, ఈరోజు తోటకూర కాడలు కోడిగుడ్లు కలిపి ఎగురు పెట్టుకుందామండి. ముందు కోడిగుడ్లని ఉడకబెట్టుకుని ఒలుచుకుని పక్కన పెట్టుకున్నా. అలాగే తోటకూర కాడలు కూడా బాగు చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు కూరకు కావాల్సినవి ఏంటో చూద్దాం. మసాలాకు కావాల్సినవి అండి, 2 ఆనియన్ కట్ చేసుకున్నాను, 2 స్పూన్లు ధనియాలు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర అండి, కొంచెం అల్లం ముక్క, చెక్క మొగ్గ అండి. ఇదంతా మిక్సీ ఆడేసుకుని అప్పుడు కూర చేసుకుందామండి. ముందుగా ఎగ్గుని వేపుకుందామండి. బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు గుడ్లు వేసుకున్నాను, పసుపు వేసుకున్నాను. ఇప్పుడు గుడ్లు వేసేసుకున్నాను. వేసిపోయినాయండి, తీసేసుకున్నాను గుడ్లను. ఇప్పుడు చక్కగా మసాలా అండి ఆడేసుకున్నాను. ఇప్పుడు కూరలో వేసేసుకున్నాను. గుడ్లు వేపుకున్నది ఉంది కదండి ఆయిల్, అందులో నాలుగు పచ్చిమిర్చి వేసేసుకున్నాను. అలాగే మసాలా ముద్ద కూడా ఒకసారి వేసుకున్నామండి. మసాలా పచ్చివాసన పోయేదాకా వేసుకోవాలండి మసాలాని, అప్పుడే కూర టేస్ట్ బాగుంటుంది. మసాలా అండి అలా వేసుకోవాలి, బాగా కొంచెం అడుగంటుద్ది, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. వేగుతున్నాయండి. ఇప్పుడు ఈ తోటకూరకాయలు కూడా వేసేసుకుని వేపుకుందాం. ఒకసారి వేసుకుందామండి. తోటకూర కాడలు కూడా బాగా వేగాలి కదా, మగ్గాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అందుకనే సగం వేసాక మసాలా వేసేసాను, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. పచ్చివాసన పోయి ఒకసారి కలుపుకున్నామండి. వేగిపోయింది మసాలా. ఇప్పుడు ఈ కూరకు సరిపడగా కారం, ఈ కూరకు సరిపడగా సాల్ట్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఉప్పు కారాలు పట్టాలి కదా. ఆల్రెడీ మనం పసుపు ముందే వేసుకున్నాం కదా కోడిగుడ్లలో.
కాసేపు అలా ఉంచితే బాగా పడద్దండి. వేగిపోయింది మసాలా కూడా. ఇప్పుడు మనం ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్స్ అన్నీ అందులో వేసేసి ఒకసారి తిప్పుకుందాం. ఎగ్స్ అన్నీ ఇప్పుడు ఈ కూరకు సరిపడగా ఒక గ్లాసుడు వాటర్ వేసేసుకుందామండి. ఒకసారి కలుపుకుందాం. కలుపుకుంటే కూర ఉడికిపోద్ది. ఒకసారి హై మంట పెట్టుకుని తర్వాత స్లోలో పెట్టుకోవచ్చు. కూర ఒకసారి తిప్పుకుందామండి. ఇప్పుడు సిమ్మిల్లో పెట్టేసుకుంటే బాగా మగ్గుద్ది. ఇప్పుడు దాకా హై ఫ్లేమ్లో పెట్టా. అయిపోయిందండి తోటకూర కాడలో కోడిగుడ్లు ఇగురు. బౌల్లో తీసేసుకుందాం. కూర అయిపోయిందండి. కోడిగుడ్లును తోటకూర కాడలు ఇగురు ఇలా వండుకుంటే కూర టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. తోటకూర కాడలు పీచు పదార్థం కాబట్టి చాలా మంచిదండి. మా ఛానల్ని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.